me. బిజినెస్ ట్రిప్ మీద అభి ఆ ఊరు కాదు నా ఓపిక ఉండదు వదిన్నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు అది అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా వెళ్తాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు చింటూ వెళ్తాడు అది లగేజ్ లగేజీ కూడా పెద్దగే ఉండదు అన్న రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫార్నర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తాయి ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసం ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు మందు గాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దాసలో పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు నాకు ఏం మాట్లాడ అంటే నా ఆఫీసే నా రెండో పెళ్ళవే అన్నాడు అల్లాడిపోతాడది నా ఆఫీస్ అంటే నేను కూడా కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి దేశం అంత యుద్ధాలు జరుగుతున్నాయి నీకోసం నేను ఏమైనా పర్లేదు అల్లాడిపోతాడు ఒక రోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసే పోద ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేసాడు చూస్తే గుప్ప వన్ నోట్లోంచి పొగలోదిిన ఊరినీ అమ్మ ఏంది పొగలో అంటే ఎముకలు కొరికే చలి రాజ్యం అందుకే నోట్లోంచి పొగ